ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. మరలా చెప్పుకుందాం పద్నాలుగు వచనం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాల కొరకు పేరు పెట్టి ప్రతి ప్రార్థనలో, ప్రతి దినంలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనేక మంది వారు కామెంట్స్ పెడుతూ, ఫోన్స్ చేస్తూ వారి బిడ్డల వివాహాల కొరకు, నిశ్చితార్థాల కొరకు, సంతానము కొరకు, ప్రసవము కొరకు, అలాగే ఆర్థిక ఇబ్బందుల కొరకు అనేక మంది వారి అవసరతలు ఎత్తి వారు తెలియచేస్తున్నారు. అలాగే తెలియచేయకపోయినా మాకు తెలిసిన కుటుంబాలను ఎత్తి పట్టుకుని ప్రతి దినము వారి కొరకు, మీ కొరకు, అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మనము యొక్క దైవ వాక్య ధ్యానము కొరకు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, ఈవేళ కూడా మనము నీతి నిమిత్తము మనము హింసించబడుట ధన్యతే. అదే వాక్యాన్ని ధ్యానం చేస్తూ నిన్నటి వాక్యములో చివరి ఆ యొక్క రెఫరెన్స్ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మొదటి భాగాన్ని చదువుకున్నాం. లోకములో మీకు శ్రమ కలుగుతూ ఉన్నది. దేవుని పరిచర్యలో ప్రతి అడుగు అడుగున శ్రమ కలుగుతుంది ప్రియులారా. ప్రతి దినము ఏదో రకమైన బెదిరింపు క్రైస్తవులకు కలుగుతుంది, వినిపిస్తుంది. అయినప్పటికీ కూడా ప్రభు గొప్పవాడు, అందరికీ ప్రభు. ఆయన చిత్తము లేనిదే ఏది జరగదు. కానీ అపవాది మనుషులనే భయపడుతుందా అంటే కాదు. సాక్షాత్తు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువుని కూడా మత్తయి సువార్తలో నాలుగవ అధ్యాయంలో మనం చదువుతూ ఉంటున్నప్పుడు ప్రభువును కూడా భయపెట్టినట్లుగా చూస్తున్నాం, ఆశ పెట్టినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అయినప్పటికీ కూడా ఏ విషయంలో కూడా మనము భయపడవలసినటువంటి అవసరత లేదు, కలవరపడవలసిన అవసరత లేదు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో మొదటి వచనం అంటుంది, మీ హృదయాలు కలవరపడనీయద్దు. ఎందుకు అంటే కలవరపరిచేవాడు ఉన్నాడు, వాడికి మనం భయపడవలసినటువంటి అవసరత లేదు ప్రియులారా. సిలువలో యేసు ప్రభు అపవాదిని ఎప్పుడూ తల చిదికకొచ్చాడు. ప్రాణాలు పోతూ ఉంటుండగా అపవాది అయిన సర్పము తోక కదిలిస్తూ భయపెడుతుంది అంతే తప్ప అపవాదికి మన మీద అధికారము లేదు. ప్రభు అంటాడు, సాతానా నా వెనక్కు పో అని ఆదేశిస్తున్నాడు ప్రియులారా. యోబు గ్రంథములో యోబు కొరకు సాతాను యెహోవా దేవునితో మాట, చక్కటి మాట మాట్లాడుతుంది. అతని చుట్టూ కంచె వేశారు. Not only himself, యోబు చుట్టూ మాత్రమే కాదండి, ఉదయకాలపు ఆరాధనలో ఉన్న కుటుంబమా, ప్రతి కుటుంబము చుట్టూ, ప్రతి విశ్వాసి చుట్టూ ఆయన కంచె కావలి ఉంచాడు. ఆ కంచె దాటి మన కుటుంబంలోనికి అపవాది రావటానికి అర్హత లేదు, హక్కు లేదు. అందుకనే అపవాదిని చూచి నీతి అయిన నీతిమంతుడైన దేవుని మనం విడిచిపెట్టద్దు. ప్రభు చెప్పాడు, ప్రతిదీ హెచ్చరిక చేస్తున్నాడు, మీకు శ్రమ కలుగుతూ ఉన్నది అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఉంటుంది, అయినను ధైర్యము తెచ్చుకొని మీరు ధైర్యము తెచ్చుకొనండి. శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యం తెచ్చుకొనండి. నేను లోకమును జయించి ఉన్నాను, నేను లోకమును జయించి ఉన్నాను. మన ప్రభు లోకాన్ని జయించాడు, అపవాదిని జయించాడు, మరణమును జయించాడు, మరణమునే ముళ్ళు విరగగొట్టాడు. మరి దేనికి మనం భయపడవలసినటువంటి అవసరత ప్రియులారా? మనం ప్రభు యొక్క చిత్తములో ఆయన యొక్క బిడ్డలముగా మనం ఉన్నాం. ఆయన మన చేయి పట్టి నడిపిస్తూ ఉంటూ ఉన్నాడు. మనం ఆయన చేయి మనము కూడా విడవకుండా ఉండవలసినటువంటి అవసరత. అందుకని నాలుగు వందల అరవై రెండవ కీర్తన మనం పాడుకుని, జయప్రభు యేసుని వెంబడించుచు. ఆయన మనం వెంబడించేటప్పుడు మనం దేనికి భయపడవలసినటువంటి అవసరత లేదు. అపవాది భయము కలుగు చేస్తుంది, కలవరాన్ని కలుగు చేసి ఏం చేస్తుందంటే మానసికంగా కృంగ చేస్తూ ఉంటుంది ప్రియులారా. అటువంటప్పుడు మనము కలవరపడవలసిన అవసరత లేదు, భయపడవలసిన అవసరత లేదు. ప్రభు అంటాడు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నీకు నేను తోడుగా ఉన్నాను. కాబట్టి మన జీవితాల్లో ప్రభు కొరకు జీవించాలి అని అనుకున్నప్పుడు అపవాది భయము కలుగు చేస్తుంది, కృంగ చేయటానికి ప్రయత్నం చేస్తుంది. అందుకనే జీవించి వాడను నేను కాను. ఎవరు చెబుతున్నారండి? అపోస్తుడైన పౌలు గారు. మరి ఎవరు జీవిస్తున్నారు? జీవించి వాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తూ ఉన్నాడు. క్రీస్తు మనల్ని జీవింప చేస్తున్నాడండి. లేకపోతే మనం ఎప్పుడూ మరణం అయిపోయినటువంటి వారు. కాబట్టి ఏ విషయంలో కూడా మనం భయపడవలసినటువంటి అవసరత లేకుండా ప్రభు అంటాడు, ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును నేను జయించి ఉన్నాను. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు మీరు శ్రమ కలుగుతుంది. శ్రమ కలిగినప్పుడు ఓర్పు కలిగినటువంటి వారుగా ఉన్నారు. శ్రమలలో ఓర్పు కావాలి ప్రియులారా. శ్రమలలో ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మనకు శ్రమ కలిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ఓర్పు లేక ప్రార్థన విడిచిపెడతాం, మర్చిపోతాం. అపవాది సాతాను యొక్క బలం ఎక్కువైపోతూ ఉంటారు. అందుకని ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు, శ్రమలు యందు మీరు ఓర్పు కలవారై ఉండండి. అపవాది విసిగి వెనుతిరిగి వెళ్ళిపోవాలి. కాబట్టి మీరు ప్రభు యందు ఓర్పు కలిగి ఉండండి. రెండవ మాట, ప్రార్థన యందు మీరు పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన మాత్రం విడిచిపెడితే అపవాది మనలను జయిస్తుంది. మన ఓర్పు కలిగి పట్టుదల కలిగి ప్రార్థన చేస్తే అపవాది సిగ్గుపడి వెనుక్కు తిరిగిపోతుంది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఓర్పు కలిగి ఉందాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో మనం ముగింపుగా ఆలోచన చేస్తే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు?
క్రీస్తు ప్రేమ ఒక మనుషుల యొక్క ప్రేమ నిమిష నిమిషానికి ఒకవేళ మారిపోతుందేమో. ఏమండి, మనిషి కనపడితే ప్రేమ ఆ క్షణంలో ఒకవేళ అధికంగా పుట్టుకొస్తుంది, కనుమరుగైపోతే కనపడకుండా పోతుంది. కానీ దేవుని యొక్క ప్రేమ ఎటువంటిది అంటాడంటే, ఆయన ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడు ఎవడు? ఎటువంటి పరిస్థితుల్లో కూడానట, ఎలాగ శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపుతూ ఉన్నదా? మనలను దూరపరచలేదు క్రీస్తు ప్రేమ. అందుకే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడు ఎవడు? ఇక్కడ శ్రమ అయినను, కానీ అపవాదికి లోబడితే శ్రమకు భయపడిపోతూ ఉంటాం. కానీ దేవుని యొక్క ప్రవక్తలు, దేవుని యొక్క శిష్యులు ఆలోచన చేస్తారు. అనేక మంది హతసాక్షులు అయిపోయారే, అనేక మంది హతసాక్షులు అయిపోయారు. కాబట్టి మనం కలవరపడవలసిన అవసరత లేదు, భయపడవలసిన అవసరత లేదు. మనము నీతి నిమిత్తము శ్రమపడుట మనకు ధన్యత. అలాగూ ధన్యులముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీకు శ్రమ కలుగుతుంది అని హెచ్చరిక చేస్తున్నా ప్రభువా. ఇదిగో తండ్రి నైనా, మరి శ్రమలలో తండ్రినైనా మేము కలవరపడక, భయపడక నిన్ను వెంబడించి మేము ధన్యులముగా ఉండునట్లు కృప చేయి నాయనా. అనేక మంది హతసాక్షులుగా జీవించారు. ఇప్పటికీ అనేక మంది నీ అందు భయభక్తులు కలిగిన వారికి శ్రమలు కలుగుతున్న వాక్యానికి లోబడి నీకు భయపడి జీవిస్తున్నారు. అట్టి కృప అందరికీ దయచేయి దేవా. వాతావరణ మార్పులు అనేక మంది అనారోగ్యాలతో, గుండె బలహీనతతో, దగ్గుతో, జలుబుతో, జ్వరాలతో నాయనా బలహీనులుగా ఉన్నప్పుడు స్వస్థపరచండి. యాక్సిడెంట్ అయ్యున్న బిడ్డలు స్వస్థపరచండి. కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్న వారిని స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు నాయనా, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కొరకు, యవనస్తుల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, దూర దూర ప్రయాణాల కొరకు ప్రార్థిస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.